దేవీ నవరాత్రుల్లో సులభంగా అమ్మవారి అనుగ్రహం పొందే మార్గాలను parasa T V ద్వారా అందించడం జరుగుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసి రోజు అవతార విశేషాన్ని తెలుసుకోవలసిందిగా కోరుతున్నాం. మొదటి రోజు అమ్మవారు శైలపుత్రి అవతారంలో దర్శనమిస్తారు. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం మహేశ్వరీ మహాభాగే మహామాయే మహోదయే మహాదేవ ప్రియవాసే మహాదేవ ప్రియంకరీ అని దేవీ భాగవతంలో శైలపుత్రిని స్తుతిస్తూ ఉంటారు. ఈ స్తుతి వినడం కూడా చాలా మంచిది. అలాగే ఈరోజు అమ్మవారు శైలపుత్రి అవతారంలో దర్శనమిస్తారు కాబట్టి శైలపుత్రి నమోస్తుతే అనే నామాన్ని వీలైనన్ని సార్లు పఠిస్తే మంచిది. మీరు కుంకుమతో పూజ చేసిన శైలపుత్రి నమోస్తుతే అంటూ కుంకుమ పూజ చేసుకోవచ్చు, పువ్వులతో పూజ చేసుకోవచ్చు. ఎన్నిసార్లు చేసుకుంటారనేటువంటిది మీ వీలుని బట్టి చేసుకోవచ్చు. అదేవిధంగా ఆలయంలో ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా శైలపుత్రి నమోస్తుతే అంటూ ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. ఆవు నెయ్యితో చేసినటువంటి వంటకాన్ని కానీ ఆవు నెయ్యిని కానీ ఈరోజు నివేదనగా సమర్పించడం, బ్రాహ్మణులకు దానంగా ఇవ్వడం చాలా మంచిది. సోమవారం మొదటి రోజు వచ్చింది కాబట్టి క్షీరాన్నం, అటుకులు, పేలాలు, దధ్యోజనం వంటి ప్రసాదాలు చేసి పంచుకోవచ్చు. అలాగే తెల్లటి పువ్వులు తప్పనిసరిగా పూజలో ఉండేలా చూసుకోవాలి. రెండు పుష్పాలనైనా సరే అమ్మవారికి తెల్లని పుష్పాలను సమర్పించడం మంచిది. మంచు పర్వతాల్లో హిమవంతుడు కుమార్తెగా ఆమె జన్మించింది కాబట్టి చల్లని గంధంలో పుష్పాన్ని అద్ది అమ్మవారికి ఓం శైలపుత్రి నమోస్తుతే అంటూ సమర్పించడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. అలాగే చల్లని పానకం వంటి పానీయాలను కూడా భక్తులకు పంచడం చాలా మంచిది. రెండు సంవత్సరాల బాలికను ఆహ్వానించి ఆమెకు కుమారి పూజ చేయడం వల్ల కూడా సులభంగా దేవి అనుగ్రహం లభిస్తుంది. కుమారి పూజతో అమ్మవారు చాలా ప్రీ ప్రీతి చెందుతారు. ఒకవేళ మీకు పూజ చేయడం కుదరకపోతే చిన్న బాలికలకు స్వీట్స్, చాక్లెట్స్, బొమ్మలు వంటివి ఇచ్చి వారిని ఆనందపరచవచ్చు. కుమారి పూజను చేస్తే అమ్మవారి పూజ చేసినట్టే.